హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మరి మా లలిత ఇంటికి వెళ్తుందని చెప్పాను కదండి, ఆ రోజు వచ్చేసింది. 3 సంవత్సరాలు అయింది వచ్చి, ఇప్పుడు ఇంటికి వెళ్తుంది. ఓకేనా? మరి పెట్ల ముందు బాబా తీసుకెళ్తాడనమాట. బాబా కారులో పెడుతున్నాను. అంటే వాళ్ళ కారులో పెట్టడం ఇవన్నీ చూపిస్తే కుదరదు కదండి, వాళ్ళు ఉంటారు. అందుకని నేను ఇక్కడ సెపరేట్గా తీస్తున్నాను. మా లలిత అయితే పైన భోంచేస్తుంది అనమాట. ఇంతలో కింద కట్టుకొచ్చాను, అందుకు వీడియో తీసుకుంటున్నాను. ఓకే, మీకు చెప్తాను కాబట్టి చెప్తున్నాను. మరి రేపు నుంచి నేను ఒక్కరిదాన్ని ఉండాలండి. మీరు ఎప్పుడు నాకు సపోర్ట్ చేస్తుండండి, నా వీడియోలు చూస్తుండండి. ఓకేనా? అలాగే ఏం చేసినా మీతో షేర్ చేసుకుంటాను. చాలా ఒంటరిగా ఫీల్ అవుతాను ఇప్పుడు. ఈ 3 నెలలు ఉంటుందో 4 నెలలు ఉంటుందో, 2 నెలలు అయితే సెలవు ఇచ్చారు. ఓకేనా? ఆవిడ క్షేమంగా రావాలని మీరందరూ ప్రార్థన చేయండి. ఓకేనా? ఓకే, మరి ఇప్పుడైతే 2 పెట్టెలు అట్టుకెళ్తున్నాం. మళ్ళీ లలిత వీలైతే చిన్నగా మీకు హాయ్ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడైతే కార్లు ఎట్టేసి వచ్చేస్తాను. చాలా బరువు ఉన్నాయి, ఎలా వెళ్తుందో ఏంటో. అంటే ఇది 40 కేజీలు అనమాట అండి. కువైట్ ఎయిర్లైన్స్, కువైటా వాళ్ళు, కువైట్ ఎయిర్లైన్స్ ఏదో ఫ్లైట్ అండి. నాకు గమ్మున తిరగదు, ఏమనుకోద్దు. ఓకేనా? అందులోకి టెన్షన్ టెన్షన్గా ఉంది. ఇంట్లో పనులు చూస్తే ఇంట్లో ఉంటారు. ఈరోజు శుక్రవారము. అటు కాక మళ్ళీ మళ్ళీ వెళ్తే వెళ్ళటం ఇంటికి చాలా టెన్షన్గా ప్రాణం ఏదోలా ఉందన్నమాట. ఓకే, ఎట్టేసి వస్తా. అమ్మా, ఓకే, మరలా తీస్తాను. ఓకే ఇంకండి, మా ఇంట్లో చిన్న గది కదా, ఓ పెట్టెట్టుకోవటానికి ఉండదు. అందుకే ముందు పెట్టెలట్టుకుపోయాము. బయట పెట్టుకుని అన్ని సర్దుకునవలసి వచ్చింది. మళ్ళీ అయితే డ్రెస్ వేసేసుకుంది, రెడీ అయిపోయింది. ఎందుకంటే చీర కట్టుకుంటే కుదరదండి ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు. చీర కంటే ఇది ఎక్కువ ఒళ్ళంతా నిండుగా ఉంటుంది డ్రెస్, లాంగ్ డ్రెస్ అనమాట. వాళ్ళ చెల్లి పట్టీలు తెచ్చింది, పట్టీలు ఆడుతుంది. ఏదో అనుకుంటాం కానీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇప్పుడు వరకు ఒక అరగంట ముందు వరకు పని చేయించుకున్నారు. టెన్షన్ టెన్షన్గా బయలుదేరి రావాల్సి వస్తుంది. ఎలా ఉంటే అట్టిందా?
పార్వతి పార్వతి అంటాను కదా, ఈమె అన్నమాట. కనపట్టలేదులే పారు. ఆ రెండు పెట్లు, ఇది ఒక చిన్న పెట్టండి, హ్యాండ్ లగేజ్. ఓకే, ప్లేసే లేదు అసలు, చాలా ఇరుకిరుగ్గా ఉంది. సేమే కాసానని తినలేదు, ఇంకా చెప్పులు కూడా రెడీగా ఉన్నాయి.
సుజ
ఇంకా మా తీతను కత్తిరెట్టుకు వస్తాను. రేపు నుంచి నేను ఒక్కరిదాన్ని. అమ్మా
జాగ్రత్త సుజ, జాగ్రత్తగా చూసుకో, సరేనా?
జాగ్రత్త సుజి అంటుంది మళ్ళీ వెళ్తాం. మంచాలు ఖాళీ అయిపోతాయి, అంతా చిందరవందరగా ఉంది.
ఓన్లీ టికెట్, పాస్పోర్ట్ ఇస్తారు కూడా.
పాస్పోర్ట్ ఇప్పుడు ఇస్తారు. జీతం ఇవ్వలేదండి చూసారా, జీతం కూడా చేతికి ఇవ్వలేదు. జీతం ఇంకో 3 రోజులు ఇస్తాను, తర్వాత వస్తుంది సుజి కడతదని చెప్తుంది ముసలిది.
లేదు, అయిపోయింది.
ఇలా ఉంది పరిస్థితి, జీతం ఇవ్వలేదు, నమ్ముతారా? ఎలా దా బయట సేమే తినేసి కొంచెం పెరుగన్నం తినేసి వెళ్తుంది. కానీ మా కిచెన్ చూసారా, ఇవాళ అంతా ఏదేదో, ఇవాళ వచ్చే వరకు ఇంకేదేదోలా ఉంటది. మా పాపతో మాట్లాడుతుందండి లలిత అయితే రెడీ అయిపోయింది. డ్రెస్ ఎలా ఉంది? వాళ్ళ అబ్బాయి అయితే కనిపించొద్దు అన్నాడు, కానీ నేనైతే తీసాను. ఎప్పటికైనా అలా ఉండిపోద్ది యూట్యూబ్ ఉన్నంత వరకు లలిత ఇలా ఉంటది అని.
తిన్నానంటే అయిపోతుంది.
మజ్జిగన్నం పెరుగన్నం అండి తింటుంది.
తిరగండి మేము.
ఇంకో నాకు ఒకటి, మా పార్వతికి ఒకటి కూడా పెరుగన్నం వేశారు. పార్వతిని చూపించలేదులే, కనిపించేస్తా పార్వతి?
ఏడున్నరలో
వద్దు వద్దు అంటుందండి. మా పాపలు కూడా మాట్లాడుతున్నారు అనమాట అక్కడ. మా కిచెన్ అంతా గత్తరగా ఉంది, ఏమనుకోవద్దు. ఏ
ఇప్పుడే పెట్టు.
అయ్యో పెరుగన్నం అండి చల్లదనానికి, ఆడపడుచు కదా. దేవునికి స్తోత్రం.
మరి మీ ఇద్దరు పెట్టినారు తెలియదు. అవును, నేను ఇంకెక్కువ పెట్టనులే, అయిపోద్ది. అది
వద్దంటున్నాడు అంటున్నాడు నాడు
వెళ్తున్నావా?
వెళ్తుందండి లలిత, ఓకేనా?
బాయ్ సుజీ, జాగ్రత్త. మీ కొడుకు
మా ఇల్లంతా అలాగే ఉంది చూడు. మన సబ్స్క్రైబ్ హాయ్ చెప్పు.
హాయ్ అండి, మా సుజీకి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఉండండి. అందరికీ వందనాలు.
వందనాలు. ఓకే, ఇది హ్యాండ్ లగేజ్ అనమాట అండి, ఓకేనా? ఇంటిని అన్నట్లకి బాయ్ చెప్పేసి వెళ్తుంది 2 నెలలు 3 నెలలు. ఓకే మరి జాగ్రత్త లలిత.
ఓకే, బాయ్ సుజీ.
నువ్వు ఎటు వెళ్ళినా జాగ్రత్త. వెళ్ళు అటు వెళ్ళరా, పిల్లలకు చెప్పురా, బుల్లి పిల్లలు ఉన్నారు ఇంట్లో.
అది.
ఇది అక్కర్లేదు.
సరే, వెళ్ళువా డ్రెస్ వెళ్ళువా.
ఎక్కడ?
సరే.
సరే, బాయ్ అండి, బాయ్ Suji.
ఓకే.
హ్యాపీగా మళ్ళీ వచ్చేస్తా.
Happy journey. దేవుని తోడుండును గాక, ఆమేన్.
ఏంటండి?
వెళ్ళు. ఓకే అండి, మరి లలిత అయితే ఇంకా బాబా అలా తీసుకెళ్తున్నారు. ఓకేనా? మరి ఇంటికి వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఏడుస్తూ పంపించకూడదు కదా, ఎక్కడికి వెళ్తుందో మన ఇండియా కాబట్టి. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో అంతే. మరి ఆమె వచ్చే వరకు ఒంటరిగా ఒక్కరిదాన్ని పని చేయాలి. ఇన్ని రోజులు 3 సంవత్సరాలు అనమాట అండి కలిసి పనిచేసాము. వీళ్ళైతే మనిషిని తీసుకురారనమాట. వచ్చే వరకు కూడా ఒక్కరమే చేయాలి అంత పని కూడా. ఓకేనా? ఓకే అండి, మరి ఈ వీడియో ఇంతే. మరి ఎలా ఉందండి వీడియో? నచ్చితే కాక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నేను కూడా ఆమె వెళ్ళొచ్చాక రంజాన్ పండగ అయిన వెంటనే ఇంటికి వెళ్తాను అన్నమాట. నేను కూడా ఎవరిమైనా వెళ్ళాలి కదా. ఓకే, మరి నాకు మాత్రం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఉంటాను. Okay, bye. చాలా చాలా పనులు ఉన్నాయి. సాయంత్రం 2 అవునా కానీ పనులన్నీ తెవలం అనమాట. చూసారా ఎంత గత్తరగా ఉందో, కిచెన్ ఎంత గత్తరగా ఉంటది, ఇల్లు ఇంకా గత్తరగా ఉంటాయి. ఓకే అండి, ఉంటాను, బాయ్.